మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి సామాజిక ఉద్యమకారుణి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి శ్రీ నరేంద్ర మోదీ గారు చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు సహకారం వల్ల ఎన్నో ప్రాంతాల్లో మరి మారుమూలలో ఉన్నటువంటి రోడ్లు కూడా అభివృద్ధి చెందాయి మా జగ్గంపేట నియోజకవర్గంలో రాజుపాలెం నుండి రామవరం వరకు పదిహేను కిలోమీటర్లు రోడ్లు గత రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో వైసీపీ ప్రభుత్వం ఈ రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేసి మరి నత్త నడకలాగా రోడ్డు అభివృద్ధి పనులు చేయడం జరిగింది కాజిపాలెం నుంచి రామవరం వరకు ఉన్న పదిహేను కిలోమీటర్ల రోడ్డు కూడా అడుగుకోబోయి గజానుకోకపోయి గింత కింద ఈ రకం ఉన్న పరిస్థితి మరి ప్రజలందరూ కూడా అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు మరి ఇక్కడ ప్రమాదాలు జరుగుతా ఉన్నాయి తక్షణం మరి ప్రభుత్వం స్పందించి ఈ రోడ్డు నిర్మాణం చేయాలని చెప్పేసి ఈ యొక్క బాధితులందరి పక్షాన కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం ఎందుకంటే ఈ రోడ్డు సుమారు నాలుగు నియోజకవర్గాలకు కనెక్షన్ చేసే రోడ్డు ఇలా పితాపురం పెద్దాపురం పట్టుపాడు జక్కంపేట నియోజకవర్గాలు కనెక్ట్ చేసే రోడ్డు చాలా దయానీయమైన పరిస్థితుల్లో ఉంది ప్రజలందరూ కూడా మరి వాహనాలు రిపేర్ వస్తూ ఉన్నాయి అంతేకాకుండా ఈ ప్రమాదాలు జరిగి కాళ్ళు చేతులు ఇరిగిపోయాయి ప్రమాదాల్లో ప్రాణాలు పోయిన పరిస్థితి కూడా ఎంతో దారుణంగా ఉంది ప్రభుత్వం వెంటనే స్పందించాలి ఓటమి ప్రభుత్వం వెంటనే దయచేసి రాజుపాలెం నుంచి ఉన్న వరకున్న రోడ్డుని తక్షణం నిర్మించాలని చెప్పేసి ప్రజలందరి పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం రామవారం రాజుపాలే రాజుపాలి దయచేసి కోటమి ప్రభుత్వం పెద్ద మనస్సుతో ఈ రామవరం రాజుపాలూరు రోడ్డుని తక్షణం నిర్మించి యాక్సిడెంట్ జరగకుండా ప్రజల్ని కాపాడాలని చెప్పేసి ప్రజల పక్షాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం గత సంవత్సరం నుంచి అనేక ఫిర్యాదులు చేసి అనేక సార్లు అధికారులు చెప్పినా సరే నేటి వరకు ఈ రోడ్డు మీద ప్రభుత్వం దృష్టి పెట్టిన పరిస్థితి మరి త్వరలో ప్రభుత్వం ఈ రోడ్డు నిర్మాణ పనులు మొదలు పెట్టకపోతే రామవారం నుంచి రాజపాల వరకు సంబంధిత గ్రామ ప్రజలందరితో కూడా పాదయాత్ర చేసి ప్రభుత్వానికి కళ్ళు తిరిపించే విధంగా ప్రజా నిరసన కూడా తెలియజేయడం జరుగుతుంది ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం మరి ఎంత దారుణంగా ఉందో చూడొచ్చు మరి ఇటువంటి రహదారి ఇక్కడ ఒక చోటే కాదు కిలోమీటర్లు కూడా ఇదే రకమైన పరిస్థితి కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించాలి మరి అనేక సార్లు జరిగింది గత ప్రభుత్వంలోని ఈ రోడ్డు తొందరగా నిర్మాణం చేయాలని ఫిర్యాదు ఈ ప్రభుత్వంలో కూడా సంవత్సరం నుంచి కూడా అనేక సార్లు ఆరణ్య అధికారులకి జిల్లా కలెక్టర్ గారు కూడా ఫిర్యాదులు చేసినా సరే పట్టించుకోని కారణంగా ఈ రోజు అందరూ కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం